నమస్తే, welcome to Vega nine news. Iron scale తో స్కూల్ విద్యార్థులను చితకబాదిన టీచర్ అనకాపల్లిలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. అనకాపల్లి పట్టణంలో గాంధీనగరంలో సాయిశక్తి స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్న విద్యార్థులను టీచర్ ఐరన్ స్కేల్ తో చితకబాదారు. దీంతో విద్యార్థులు ఎవరికి చెప్పుకోని స్థితిలో ఉన్నారు. సాయంత్రం ఇంటికి వెళ్లాక తల్లిదండ్రులు చూసి ఏమైందని అడిగిన వెంటనే పిల్లలు వివరాలు వెల్లడించారు. దీనిపై తల్లిదండ్రులు స్కూలుకు చేరుకుని ఆందోళనకు దిగారు. తమ విద్యార్థులను ఎందుకు ప్రశ్నించగా మూత్రం పోసారని అబద్ధాలు చెబుతున్నారని పేర్కొన్నారు. దీనిపై అనకాపల్లి డీఈఓ అప్పారావు స్కూల్ కి చేరుకుని మరిన్ని వివరాలు తెలుసుకుంటున్నారు. ఈ ఘటనపై ప్రజా సంఘాల నాయకులు స్పందించి ప్రభుత్వ జీవోకి విరుద్ధంగా నడుపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా సరైన స్థలం కూడా లేదని అన్నారు. దీనిపై తక్షణమే విద్యాశాఖ అధికారులు విచారణ చేసి స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాల నాయకులు కోరుతున్నారు.
మనం సైడ్ పెట్టాలి. అదే అదే అంతే, అలా ఉంచండి, అలా ఉంచండి.
హలో గురు, అలా కొంచెం హలో.
ఏదమ్మా ఒకసారి
స్కూల్ టీసీ తీసుకెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళినా ఏం చెప్తారు? బ్యాడ్ పిల్లలు అందుకే టీసీ ఇస్తాను, ఏమి తప్పదు పరిస్థితి. మా పిల్లల పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు సార్. ఇంత అలవాటు చేశారు, న్యూస్ పేపర్ పెట్టారు, మేము అంతా అన్నాం.
చదవకపోతే ఏదో పేరెంట్స్ చెప్పాలి, తప్పు చేస్తే చెప్పాలండి. అలా కుక్కలు కొట్టినట్టు కొడతారా?
లైట్ వేద్దాం.
పిల్లడికి ఏమో చూపేసరికి ఆందోళన అంటున్నారు. తల మీద గట్టి కొట్టేశారు, ఇదంతా కొట్టేశారు సార్. పిల్లడికి ఏమన్నా అయితే ఎవరు సార్ అతను బాధ్యత తీసుకుంటాడా? అలా కొడతాడు అసలు పిల్లల్ని?
సార్ ఒకసారి
పంపించేది. ఏమన్నా తప్పు చేస్తే సరి కనిపించలేదు అంటాడు.
ప్రతిసారి కొడతాను. ఆ ఫోటోలు అన్నీ ఉన్నాయి, ఫోటోలు కొట్టలు అన్నీ ఉన్నాయి. ప్రతిసారి
గురుగారు మీరు లేకండి.
నువ్వు
నేను చూస్తాను ఒకసారి.
ఈరోజు ఈ స్కూల్ లోపలికి సార్, ఇప్పుడు DO గారి సమక్షంలో ప్రశ్న అడుగుతున్నా.
ఇది ఇంకో కుర్రాడా?
న్యాయం చూడండి, ఎలా కొట్టాడో.
తలమే కొట్టాడు, తలమే కొట్టి దెబ్బలు.
స్కూల్లో జరుగుతున్న దాఖలాలు లేవు. ఏ పేరెంట్స్ కూడా ఇన్విటేషన్ లేవు.
My జూమ్లోకి వెళ్దాం.
ఏ పేరెంట్స్ కూడా లేదు.
ఇద్దరు ఫ్రెండ్స్ అండి, ఇద్దరు సరదా కొట్టుకోవడం ఏం చేస్తారు? అల్లరి చేసారు, చేయలేమట్లేదు. అల్లరి చేస్తే మాత్రం అంతలాగా కొట్టేసుకుంటారా చంపేసేలాగా? అల్లరి లేకుండా బతికాము మనం ఇంతవరకు చదివామంటే అల్లరి లేకుండా చేయకుండా బతికా. ఆయన ఉన్నాడు, ఆయన కాలేజీ టైంలో కానీ స్కూల్ టైంలో కానీ అల్లరి చేయలేదా ఎప్పుడును?
చెయ్యి పడిపోతుంది.
అంతలా చంపి చచ్చిపోయేలా కొట్టేసుకుంటారు ఎవడైనా? రహితంగా అంత దారుణంగా ఏంటండి బాబు. ఏ జైల్లో కూడా కనీసం పోలీసులు కూడా అంతలాగా, ఏ ఖైదీలు కూడా అంతలాగా హింసించరు, కొట్టరు.
వెంకటేశ్వర గారు ఎలా వచ్చండి వెంకటేశ్వర
అంతలా భయపెట్టేస్తే ఎలాగండి? పిల్లలు భయపడిపోయి చచ్చిపోతే పరిస్థితి ఏంటండి? పిల్లల్ని చదివించడానికి పంపిస్తాం కానీ మరి చంపించుకోవడానికి పంపిస్తాం స్కూల్కి. మేము ఏదో చదువు చెప్తారు, భయం చెప్తారు అనుకుంటాం కానీ మరి చంపించడమే. టీచర్లు చూస్తున్నా కానీ టీచర్లు బయటికి పంపించు, మరి అంత అవసరం ఏంటండి? ఏదైనా కక్ష ఉంటే చెప్పాలి అంతే. ఫీజు కట్టలేదు లేదా పంపించి ఇంటికి, అంతేగాని కొట్టేస్తే ఫీజులు వచ్చేస్తే ఏంటి? ఫీజుల కోసం చెప్తున్నారు వీళ్ళు, వ్యాపారం చేస్తున్నారు తప్ప విద్య అయితే చెప్పట్లేదు ఇక్కడ. ఏమనంటే సెవెంత్ క్లాస్ ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల దాకా చదివించేస్తున్నారు. ఎవరి కోసం చదివించేసి? ఉదయం ఏడు నుండి రాత్రి ఏడు దాకా చదివి సాధించేదే ఉందండి. చచ్చిపోతే ఇప్పుడు భయపడిపోయాడు, జ్వరం వచ్చింది రాత్రి.
ఎడవుతాడు బాబు మీకు?
మా అబ్బాయినండి, షణ్ముఖ సాయిరాజు, నైన్త్ క్లాస్.
షణ్ముఖ.
ఇప్పుడే అంతలా బిగించి భయపడి చెప్పేస్తుంటే వాళ్ళు ఇంకేం చదువుతారండి ఫ్యూచర్లో?
ఎందుకు?
పెద్ద చదువులు ఏం చదువుతారు ఇంకా?